ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా.
కాంగ్రెస్ పార్టీ మెమోరాండం ఇవ్వడం జరిగింది కిసాన్ సెల్ ఆధ్వర్యంలో. వ్యవసాయం దండగన్న ఈ పెద్ద మనిషి మరొక్కసారి అధికారం చేపించుకొని వ్యవసాయం దండగే చేయడం జరుగుతుంది. ఈరోజు యూరియా కొరత ఉంది. పార్లమెంట్లో ఏమాత్రం కూడా మన ఎంపీలు మాట్లాడలేకపోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం పైన ఒత్తిడి తేలేకపోతుంది. అంటే చంద్రబాబు నాయుడు గారి ధోరణి ఆటోమేటిక్గా ప్రజలందరికీ తెలుస్తుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగా అని చెప్పేసి రాజధాని పక్షాన 3 పంటలు పండే భూమిని లాక్కొని ఈరోజు అక్కడ దండగ చేయడం జరిగింది. ఈరోజు యూరియా కొరతతో అదే రంగంగా అనంత వెంకటరెడ్డి హంద్రీనీవా పూర్తి స్థాయిలో అనంతపురం జిల్లా కోసమే ఆ రోజు కృష్ణా జలాలను 280 అడుగులు పైకి తీసుకొని మన అనంతపురం జిల్లాకు తీసుకురావడం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే హంద్రీనీవా జలాలను అనంతపురంకు రావడం జరిగింది. ఈరోజు అవి చూస్తూ ఉంటే లైనింగ్ పద్ధతిలో అనంతపురం జిల్లాకి ఎటువంటి ఉపయోగం లేకోకుండా ఈరోజు కుప్పం తీసుకెళ్ళడం జరుగుతుంది. రైతాంగం అందరూ కూడా ఆలోచిస్తున్నారు. పోనీలే కుప్పం ప్రజల కన్నా ఏమైనా న్యాయం జరుగుతుందంటే కేవలం ఫోటోషూట్లతోనే పరిమితమవుతుంది. జేసీబీలతో నీళ్లు తోలి, ట్యాంకర్లతో నీళ్లు తోలి జలతహారతని ఆహారతని ఈ హారతని ఈరోజు చూస్తా అంటే అర్థమవుతుంది. రైతాంగం కాలువలో ఏదైతే వర్షం నీళ్లు తప్ప హంద్రీనీవా నీళ్లు ఇంతవరకు రాలేదు. రైతాంగం పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం విస్మరించింది. ఈరోజు కేంద్రం నుంచి రావాల్సినటువంటి రైతాంగ నిధులు ఎందుకు మీరు మంజూరు చేయలేకపోతున్నారు? కేంద్రం చేసినటువంటి గొప్పలు మీరు జబ్బలు తెరుచుకుంటూ వాళ్ళు ఇచ్చిండే 5,000 6,000 మళ్ళీ కట్ చేసి రైతులకు వేసినారు. మీరు రైతులకు ఏ రకంగా హామీ చేసినారు? రైతులకు ఏ రకంగా మీరు పట్టించుకోదలుచుకుంటున్నారు? మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారి వైఫల్యం పూర్తి స్థాయిలో కనబడుతుంది. అడుగుతున్నాను పెద్ద మనిషి కూడా ఈరోజు ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఏం అర్థం కావడంలే.
ఈరోజు ఈ రాష్ట్రంలో అభివృద్ధి పూర్తి స్థాయిలో కుంటపడడం జరుగుతుంది. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అభివృద్ధి పదాల్లో ఏదైతే 2004 నుంచి 2014 వరకు జరిగినట్టు ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలని, అదేవిధంగా అనంతపురం, ముఖ్యంగా అనంతపురం జిల్లా మొత్తం రైతాంగ